నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ పాత్రికేయుల సమావేశం నిర్వహించడానికి ప్రధానమైన కారణం, మొన్నటి రోజున భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద 71 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక న్యాయవాది బూటుని విసరడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆయన దానికి వివరణిస్తూ విష్ణుమూర్తి మీద బిఆర్ గవాయ్ గారు చేసిన వ్యాఖ్యలకు తన మనసు బాధించిందని, అందువల్ల నేను దాడి చేయ ప్రయత్నించానని చెప్పి అతను చెప్పినట్లుగా మనకి వార్తా ఛానల్ ద్వారా మనం తెలుసుకున్నాం. ఏదేమైనప్పటికీ కూడా గవాయ్ గారు మాట్లాడిన మాట ఈ సందర్భంలో అప్రస్తుతమైనప్పటికీ, ఆయన ఏ విధంగా మాట్లాడినప్పటికీ హిందూ సమాజం భౌతిక దాడి దిగడం అనేది సనాతనమైనటువంటి హిందూ సాంప్రదాయంలో ఏమాత్రం కూడా అది భావ్యం కాదు. ఎంతో విలువైనటువంటి, ఎంతో ఘనత కలిగినటువంటి ఈ హిందూ సమాజం ఏ రోజు కూడా భౌతికమైనటువంటి దాడులకి ఎవరి మీద కూడా దిగించడం, మరొక దేశం మీద దాడి చేయడం అనేది ఏ రోజు కూడా జరిగింది కాదు. గతంలో ఎంతోమంది ఖిల్జీల కాడి నుంచి, లోడీల కాడి నుంచి, ఆ తర్వాత మొఘలుల కాడి నుంచి బ్రిటిషుల వరకు అనేక మంది ఈ భారతదేశం మీద దాడి చేసినప్పటికీ కూడా భారతదేశం ఏ రోజు కూడా ఇటువంటి అసహ్యకరమైనటువంటి భౌతిక దాడి దిగలేదు. అటువంటి గొప్పదనం, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునేటువంటి, అందరినీ క్షమించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది కేవలం సనాతన ధర్మం. అటువంటి ధర్మం అనేటువంటి భౌతిక దాడులకి ఏమాత్రం కూడా ఆస్కారం లేదు. అందుకని చెప్పి ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోడూరు మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మొన్నటి రోజున భారత supreme court chief justice BR Gavai గారి మీద ఒక 75 సంవత్సరాల న్యాయమూర్తి బూటు విసరటానికి ప్రయత్నం చేస్తే తోటి న్యాయవాదులు పట్టుకుని ఆపడం జరిగింది. ఇది సనాతన ధర్మం మీద బిఆర్ గవాయ్ గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా నేను బూటు విసురుతున్నానని చెప్తున్నాడు ఆయన. ఇదంతా రాజకీయ కుట్రకోణం దాగిందని మా ఆరోపణ. రానున్న బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ కాంగ్రెస్ పార్టీ అతనితో ఏదో చేయించాలి, చెయ్యాలి అనే దాని మీద ప్రయత్నంతో అతన్ని ప్రోత్సహించిందని మా ఆరోపణ. అతన్ని అదుపులోకి తీసుకుని అతన్ని పూర్తిగా విచారణ చేసి అతను ఎవరి ప్రమేయంతో ఈ దుశ్చర్యకు దిగాడో పరిశీలించి అవన్నీ బయటపెట్టి ఈ కాంగ్రెస్ పార్టీ చేసే దుశ్చర్యలను, ఆ యొక్క దుర్మార్గపు చర్యలను బయటపెట్టి అసలు అతను ఎవరి ప్రమేయంతో ఈ చర్యకు దిగాడని పూర్తిగా సమగ్రమైన విచారణ జరిపేది బయట పెట్టాలని మా భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఆరోపిస్తుంది. అంతే. నువ్వు కూడా.